నమస్తే అండి, నేను అపరాజిత 19. సారీ మేడం, నేను రజితా మేడం వీడియోస్ చూసి నా జీవితంలో జరిగిన విషాద సంఘటన నుంచి కోలుకుని మళ్ళీ కొత్త జీవితాన్ని ప్రారంభించానండి. మేడంకి ఇలా జరగటం చాలా బాధ అనిపించింది. మేడంకి మనోధైర్యం ఇచ్చి మంచి మంచి వీడియో చేసి నాలాంటి వాళ్లకు మోటివేట్ చేసే శక్తి ఇవ్వాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నానండి. మీకు ఒక dangerous place and beauty place చూపిస్తానండి. తుంగభద్రా నది మధ్యలో ఉన్న కోటిలింగాలకు దారండి. మేము ఒక మిస్టేక్ చేశామండి, మీరు చేయవద్దు. కోటిలింగాలను చూపించటానికి తెప్పలు ఉంటాయండి. అవి మనిషి ఒక్కొక్కరికి 500 తీసుకుంటారు. దాని ద్వారా వెళ్ళి దర్శించండి. మేము తుంగభద్ర నదిలో నుంచి నడిచి వెళ్ళి చూద్దాం అనుకున్నామండి. చాలామంది ఈజీగా వెళ్ళొచ్చు అని చెప్పారు, అందువలన బయలుదేరామండి. అంత ఈజీ ఏమీ కాదండి. నది మధ్యలోకి వెళ్ళిన తర్వాత ఆ రాళ్ల మధ్యలో నా స్లిప్పర్ ఇరుక్కుపోయి తెగిపోయినదండి. మేము మధ్యాహ్నం 12 గంటల ప్రాంతంలో వెళ్ళినాము. జనవరి నెల అయినా కానీ ఎండలు బాగా మండిపోతున్నాయండి. నా కాళ్లకు రాళ్ల మీద కాలిపోయి ఇంకా ఎదరికి వెళ్ళలేని పరిస్థితి ఏర్పడి దగ్గర దాకా వెళ్ళి కూడా కోటిలింగాలను చూడలేకపోయానండి. దయచేసి మీరు ఎవరూ ఇబ్బంది పడకుండా నదిలో తెప్ప ద్వారా వెళ్ళండి. పర్వాలేదు వెళ్ళగలము అని అనుకుంటే కాళ్లకు తప్పనిసరిగా షూ వేసుకుని వెళ్ళండి. నా వీడియో కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.